Tirumala Tirupati దేవస్థానంలో క్వాలిటీ చెక్ అనేది ఎప్పుడూ ఉంటుంది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014-19 సంవత్సరాల మధ్య ఒక 13-14 సార్లు ఈ నేతికి సంబంధించినటువంటి ట్యాంకర్లు రావడం, వాటిని రిజెక్ట్ చేస్తే వెనక్కి పోవడం కూడా జరిగింది. తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు వెలగబెట్టినప్పుడు కూడా ఒక 18 సార్లు ఈ విధంగా క్వాలిటీ చెక్లో రిజెక్ట్ చేశాం. సో అలా రిజెక్ట్ చేసి ఊరుకోవచ్చు కదా, ఈ గోలంతా ఏంటి అని ఈయన లేవనెత్తినటువంటి ప్రశ్న. ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా కనీసం ఈయనకి ఏమాత్రమన్నా హిందువుల మనోభావాల మీద కించిత్ గౌరవమైన ఉన్నట్లయితే ఆ విధంగా స్పందించి ఉండేవారా అనే అనుమానం కలుగుతోంది. జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలను మనం గుర్తు చేసే ప్రయత్నం చేద్దాం. క్వాలిటీ చెక్ అనేది నాణ్యతా లోపానికి సంబంధించిన విషయం, కానీ అడల్ట్రేషన్ అంటే కల్తీకి సంబంధించిన విషయం. అక్కడ నేతికి సంబంధించి క్వాలిటీ లోపించినట్లయితే తప్పనిసరిగా రిజెక్ట్ చేసి వెనక్కి పంపించేసి ఉండేవారు జగన్ రెడ్డి. కానీ నువ్వు ఒక నీచమైనటువంటి ఒప్పందం చేసుకున్నావు. 320 రూపాయలకు స్వామివారి సేవల్లో వినియోగించే, స్వామివారి ప్రసాదాల్లో వినియోగించేటువంటి నెయ్యిని సరఫరా చేసే సంస్థలు 320 రూపాయలకి ఏ విధంగా వాటిని అందుబాటులోకి తీసుకువస్తాయి అనే క్వశ్చన్ ఇవాళ ప్రతి ఒక్కరి మెదళ్లను తొలిచేస్తున్నటువంటి సిచ్యువేషన్. దానికి నువ్వు సమాధానం చెప్పకుండా అసలు ఏ విధంగా 320 రూపాయలకి ఇవ్వగలుగుతారు అనే విషయాల మీద నువ్వు కనీస ఆలోచన చేయకుండా ఆ రోజు ఒప్పందాలు చేసుకుని అవినీతి సొమ్మును దొబ్బుకు తిన్నది సరిపోదన్నట్లు ఇవాళ వారిచ్చినటువంటి అవినీతి పదార్థాలు, వారిచ్చినటువంటి కల్తీ పదార్థాలను యాక్సెప్ట్ చేయాలన్నట్టు మాట్లాడుతున్న తీరు ఏదైతే ఉందో ఇది చాలా అసహ్యం కలిగించేటువంటి పరిణామంగా ఇవాళ హిందువులందరూ చూస్తున్నటువంటి సందర్భం నెలకొని ఉంది. జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా చెప్తున్నారు, జంతువుల కొవ్వు నుంచి ఇచ్చిన, జంతువుల మాంసం నుంచి తయారు చేసి ఇచ్చిన ఆ నెయ్యిని యాక్సెప్ట్ చేయాలి, నచ్చితే వాడుకోండి, నచ్చకపోతే రిజెక్ట్ చేయండి, అంతే తప్ప ఈ రకమైన పంచాయతీలు పెట్టకండి అని చెప్తున్నటువంటి బాధ్యత రాహిత్యం ఏదైతే ఉందో ఆయన ఏ స్థాయిలో హిందూ మతం మీద కంకణం కట్టుకుని కక్ష సాధించే ప్రయత్నాలు చేస్తున్నారనేది చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరి ముందు ఆవిష్కృతం చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి ఇవాళ నిజంగా ఈ నీచమైనటువంటి చర్య అనేది విదేశాల్లో గనక బయటపడినట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పరువును ప్రపంచవ్యాప్తంగా తీసిన వాడై ఉండేవాడు. ఎందుకంటే ఒక దశలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఓ పచ్చళ్ళ కంపెనీ విదేశాలకు పచ్చళ్లను ఎగుమతి చేస్తే ఆ పచ్చళ్లకు సంబంధించి ఒక చిన్న నమూనా, ఫెర్టిలైజర్స్కి సంబంధించిన నమూనాలు అక్కడ వారి టెస్టింగ్స్లో ఫైండ్ అవుట్ అయితే కొన్ని సంవత్సరాల కాలం దాని మీద వారు నిషేధాన్ని విధించినటువంటి సిచ్యువేషన్. అంటే విదేశాల్లో క్వాలిటీ స్టాండర్డ్స్, ముఖ్యంగా ఈ అడల్ట్రేషన్కి సంబంధించినటువంటి అంశాలను అంత ప్రస్ఫుటంగా చెక్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా చూసి చూడనట్లు వదిలేయండి, హిందువుల మనోభావాలతో ఆడుకోవద్దు, మనోభావాలతో ఆడుకుంటుంది ఎవరు జగన్ రెడ్డి, మనోభావాలతో ఆడుకుంది నువ్వు, ఏ రోజు లడ్డు తిననటువంటి వ్యక్తివి నువ్వు, ఏ రోజు సతీ సమేతంగా ఆ కొండ ఎక్కనటువంటి వ్యక్తివి నువ్వు, ఏ రోజు హిందువుల మనోభావాలను గౌరవించినటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు అనేక రూపాల్లో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేశావు. నిజంగా ఆ రోజే హిందువుల్లో అనుమానం కలిగింది, 320 రూపాయలకి ఆవు నెయ్యి ఏంట్రా బాబు అనే సందేహం ప్రజల్లో కలిగినా ఏమీ పీకలేక, పీకినా నువ్వు పొడిచేది ఏమీ ఉండదని తెలుసు కాబట్టి మొత్తం యావత్ హిందూ సమాజం మిన్నకుండిపోయింది. కానీ ఇవాళ నువ్వు చేసినటువంటి అవినీతి, నువ్వు దిగజారినటువంటి స్థాయి, అవినీతి మాటున నువ్వు హిందూ సమాజాన్ని ఏ స్థాయిలో సాధించాలనుకున్నావనే విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇవాళ మనం డిస్కస్ చేస్తున్న పాయింట్, స్వామివారి సొమ్ము అడ్డంగా తిన్నారు. అడ్డంగా ఏ విధంగా తిన్నారనే అంశాలను మీ ముందుంచే ప్రయత్నాన్ని ఇవాళ JanaGalam చేస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల వ్యవధిలోనే నందిని నెయ్యిని రద్దు చేశారు. ఆ తర్వాత ఈ 320 రూపాయలకు గొడ్డు కొవ్వుతో తయారయ్యే నెయ్యిని తీసుకువచ్చి స్వామివారికి సంబంధించిన ప్రసాదాల్లో వినియోగించారు. ఇది అత్యంత నీచమైనటువంటి, అత్యంత అపవిత్రమైనటువంటి చర్య. దీని మీద కఠిన శిక్షలు ఖచ్చితంగా పడాల్సి ఉంది. అక్కడితో ఆగిపోదామా? అసలు వీరు చేసిన అవినీతి స్థాయిలు ఏంటో తెలుసుకుందామా? ఒక్కొక్క అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే అన్నప్రసాదాలకు సంబంధించినటువంటి అంశం. ఒకప్పుడు తిరుమల తిరుపతి దేవస్థాన ప్రాంగణంలో ఎక్కడ మీరు స్వామివారి ప్రసాదం, అన్నప్రసాదాన్ని స్వీకరించినా చాలా కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి. 3 పూటలా కూడా అన్నప్రసాదాలను అక్కడ స్వీకరించే సిచ్యువేషన్ ఉండేది. జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఈయన పాలక మండలి పనితీరు ప్రారంభించిన తరువాత అన్నప్రసాదాలు తిన్న ప్రతి ఒక్క భక్తుడు కూడా అసంతృప్తితో వెనుతిరిగే పరిస్థితి. ప్రతి ఒక్క భక్తుడిలో కూడా ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్ క్రియేట్ అయ్యే పరిస్థితి. అనేక మంది అక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించిన తరువాత కడుపు నొప్పి వస్తుందని ఫిర్యాదులు చేసినటువంటి సిచ్యువేషన్స్. కానీ ఏ ఒక్క రోజు కూడా జగన్ రెడ్డి దాని మీద దృష్టి సారించలేదు. ఇక అక్కడ లభ్యమయ్యేటువంటి రూమ్స్ కేవలం 50 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు, ఇంకా డార్మెటరీస్ అయితే ఫ్రీగా కూడా లభ్యమయ్యేటువంటి సిచ్యువేషన్ ఉండేది. కానీ ఇవాళ 500, 1000 రూపాయలు పెడితే కానీ అక్కడ రూమ్స్ అనేవి లభ్యతలో లేనటువంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేసిన దుర్మార్గమైన వ్యక్తులు ఎవరనే విషయం ఇవాళ ప్రజానీకం నిలదీయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అక్కడితో ఆగిపోదామా? జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి అక్రమాలు అంటే స్వామివారిని అడ్డు పెట్టుకొని అడుగడుగునా దోపిడీ చేసే ప్రయత్నాలు చేశారు. అందులో భాగమే కంపార్ట్మెంట్స్లో ఒకప్పుడు పాలు, టీ, కాఫీ వంటివి అందించేవారు. అంతేకాదు అక్కడ ప్రసాదాలు కూడా అందించేవారు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉంటారు, షుగర్ పేషెంట్స్ ఉంటారు, వృద్ధులు ఉంటారు. అటువంటి వారు గంటల తరబడి కంపార్ట్మెంట్స్లో వెయిట్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి వారికి అవసరమైనటువంటి ఆహార పదార్థాలు, ద్రవ్య పదార్థాలను అందించే సిచ్యువేషన్స్ ఒకప్పుడు ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కోవిడ్ సాకుతో వాటన్నిటిని రద్దు చేశాడు. ఆయన అధికారం నుంచి వైదొలిగే నాటికి కూడా వాటన్నిటినీ అదే విధంగా నిలుపుదల చేసినటువంటి సిచ్యువేషన్. అక్కడితో ఆగాడా జగన్మోహన్ రెడ్డి? ఆగలేదు. అక్కడ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ల దగ్గర బిస్కెట్ ప్యాకెట్లు, చాక్లెట్లు, లేస్ ప్యాకెట్లు అమ్మించే స్థాయికి దిగజారారంటే ఆ స్థాయిలో కూడా సొమ్ములు చేసుకోవడానికి వెనకడుగు వేయలేదంటే ఇది జగన్మోహన్ రెడ్డి అవినీతి స్వరూపం అని స్వామివారి సాక్షిగా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటున్నటువంటి సిచ్యుయేషన్. ఇంకా అక్కడితో కూడా జగన్మోహన్ రెడ్డి ఆగలేదు. అవకాశం ఉన్న ప్రతి ఒక్క రూపాయిని కూడా, అంటే స్వామి అంటే విశ్వాసం ఉండదు, స్వామి ప్రసాదాన్ని వీరు స్వీకరించరు. ఆయన సతీ సమేతంగా గుడి సెట్టు ఏదైతే ఆయన తాడేపల్లి ప్యాలెస్లో గుడి సెట్టు వేసుకుని అక్కడ స్వామివారి ముందు నిలబడి ఏదైతే షో చేస్తూ కొన్ని పూజలు చేశారో ఆ పూజల అనంతరం వీళ్ళకి తీర్థమిస్తే ముక్కు దాకా పెట్టుకుని వాసన చూసి పక్కన పడేసినటువంటి సందర్భాలు కూడా చూసి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నటువంటి సిచ్యువేషన్ చూసాం. కానీ కొద్దిమంది హిందువులకు అలాంటివి చూశాక కూడా కనీసం సిగ్గురానటువంటి సందర్భాన్ని కూడా ఇవాళకి మనం అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. ఆ విషయాన్ని మనం ఒకవైపు పెట్టినట్లయితే టికెట్ల పేరుతో ఈయన చేసిన దోపిడీని కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి. టికెట్ల రేట్లు పెంచడమే కాదు, శ్రీవాణి ట్రస్ట్ పేరుతోటి ఏవైతే బ్రేక్ దర్శనాలకు సంబంధించిన టికెట్స్ను కట్ చేయడం ప్రారంభించి ఒక్కో టికెట్కి 10,000 రూపాయల రుసుము పెట్టడం ద్వారా వాటన్నిటినీ ధూపదీప నైవేద్యాలకు దూరమైన దేవాలయాలు ఏవైతే శిథిలావస్థకు చేరుకున్నటువంటి దేవాలయాలు ఉంటాయో వాటికి సంబంధించిన పునరుద్ధరణ, పునర్నిర్మాణ పనులు చేపడతాం, దానికోసం ఈ శ్రీవాణి ట్రస్ట్లో ఉన్నటువంటి డబ్బుల్ని వినియోగిస్తామని నాడు సుబ్బారెడ్డి ఒక పెట్ట కథ చెప్తే దానంతటినీ హిందువులు విశ్వసించి వారు స్వామివారి హుండీలో 1 లక్ష 2 లక్షలు వేయాలని భావించి వెళ్ళిన శ్రీవాణి ట్రస్ట్ కింద ఆ టికెట్లు కొనుగోలు చేయడం ద్వారా ఓవైపు దర్శనం జరుగుతుంది, ఓవైపు ఆ డబ్బులు స్వామివారి సేవలకు కూడా వినియోగించినట్లు అవుతుంది అని అనేక మంది భావించేవారు. అందులో భాగంగా 500, 1000 టికెట్లు కూడా ప్రతిరోజు కట్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఉండేవి. అయితే ఈ సొమ్ము అంతటిని ఎంత స్ట్రాటజిక్గా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ధర్మారెడ్డి, సుబ్బారెడ్డి, జగన్ రెడ్డి డైవర్ట్ చేశారనే విషయాన్ని మీరు అబ్జర్వ్ చేస్తే నిజంగా శిథిలావస్థకు చేరుకోకపోయినా, నిజంగా ధూపదీప నైవేద్యాలు అక్కడ అందుబాటులో ఉన్నా, కేవలం 10 రూపాయలు ఖర్చు పెడితే ఆ దేవాలయానికి సంబంధించినటువంటి అవసరాలు తీర్చే అవకాశం ఉన్నా 10 రూపాయలు అవసరమైన చోట 1000 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి గనులు వీరంతా ఆ 1000 రూపాయలను తమ కార్యకర్తల ద్వారా, తమ అనుచరుల ద్వారా డైవర్ట్ చేసి సొమ్ము చేసుకున్నటువంటి దుర్మార్గులు వీరు. ఇటువంటి వ్యక్తులు ఇవాళ చేస్తున్నటువంటి నీచ రాజకీయం ఏంటంటే సుబ్బారెడ్డి కోర్టును ఆశ్రయించడం, విజిలెన్స్ విచారణ ఏదైతే జరుగుతోందో దాన్ని నిలుపుదల చేయాలంటూ కోర్టును ఆశ్రయించడానికి సుబ్బారెడ్డి సిద్ధపడ్డారంటే ఇంతకంటే దారుణం ఏమైనా ఉంటుందా? ఇవాళ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నమ్మే పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో, సుబ్బారెడ్డి కనుసన్నల్లో, ధర్మారెడ్డి ఆదేశాల మేరకు అక్కడ గొడ్డు కొవ్వుతో స్వామివారికి అవసరమైనటువంటి నెయ్యి పదార్థాలను తయారు చేయించారు. హిందువుల మీద వీరు కక్ష కట్టారు. హిందూ సమాజం మనోభావాలను దెబ్బతీయాలనుకున్నారు. వీరికి ఉన్నటువంటి అన్యమత పిచ్చి ఏదైతే ఉందో దాన్ని హిందూ దేవాలయాల మీద రుద్దే ప్రయత్నం చేశారు. ఇందులో ఎటువంటి సంశయం లేదు. ఇవాళ విజిలెన్స్ విచారణను నిలుపుదల చేయాలంటూ ఓవైపు వీళ్ళు కోరుతున్నారు, మరోవైపు ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు ముందుకు వచ్చి ఇమీడియట్ గా విచారణ జరపాలంటూ మరో వాదన తీసుకువస్తున్నారు. ఒకే పార్టీ నుంచి ఇద్దరు నాయకులు భిన్నమైనటువంటి కోణాలను ఎంపిక చేసుకోవడంలో ఉన్నటువంటి మర్మం ఏంటి?
ఎందుకని మీరు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు?